ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత మధ్యలోకమును అధోలోకమును పొందుదురని చెప్పుట వలన ఆ గుణములు అభిలషణీయములు కావనియు సుస్పష్టమగుచున్నది. దీనిని బట్టి ఊర్ధ్వగతి గాని అధోగతి గాని వారి వారి ఆధీనమునందే కలవని తేలుచున్నది. కాబట్టి ప్రయత్నపూర్వకముగా సత్వగుణ సమాశ్రయము ద్వారా ఊర్ధ్వగతినే వడయుటకు సర్వులను యత్నించవలెను. అంటే ఈ గుణముల ద్వారా ఏ సత్వగుణము రజోగుణము తమో గుణము అయితే ఉన్నాయో ఈ గుణాల ద్వారా ఏ నిజము అనే ఈ గుణ సముదాయంతో ఈ జీవన గమనము అయితే ఎవరైతే చేయగలుగుతున్నారో, ఏ గుణానికి సంబంధించిన ప్రవృత్తి అయితే వాళ్ళు నడుపుకుంటూ ఉంటారో ఆ గుణానికి సంబంధించి పాతాళాది లోకములు, అధోలోకములు లేక అల్పములకు పశుపక్ష్యాది జన్మములు వారికి తయారవుతూ ఉన్నాయి అన్నమాట. కాబట్టి ఎవరికి వారే వారు ఏ గుణాలతోటి మిళితమయ్యి ఏ గుణాలతోటి ఈ ప్రపంచములో ఈ జీవన గమనము గడుపుతూ ఉన్నారో వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపము గుణాలకే లోబడి ఉండేది కాదు, గుణాలలో మిళితమై ఉండేది కాదు అని తను ఎంచుకున్న సాధన ద్వారా ఆ గుణాలకే అతీతంగా ఉండే గుణాతీత లక్షణము, గుణాలకు సాక్షిగా ఉండే లక్షణము పొందటమే ఇక్కడ మా జీవుడి యొక్క కర్తవ్యం.
అందువల్ల అటువంటి ఈ గుణాలకే అతీతంగా ఉండే సాక్షిగా ఉండే స్వరూపమే ఈ జీవుడు. కానీ వాస్తవకంగా గుణాలతోటి మిళితమైపోయి ఏ గుణం వస్తే ఆ గుణాలమ్మటే పడిపోయి ఆ గుణాలకే సంబంధించిన అనుభవము ఏదైతే ఉందో, అవస్థలు ఏవైతే ఉండయో అయ్యి అనుభవించటం మట్టుకి జీవుడు పరిపాటి కాదు అని భగవానుడి ద్వారా మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. మోక్షమును పొందుటకు ఉపాయమును తెలియజేస్తున్నారు. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానో పశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. ఎప్పుడు వివేకవంతుడు సత్వాది గుణముల కంటే ఇతరమును కర్తగా నెంచడు మరియు తన్ను గుణముల కంటే వేరగు వానినిగా తెలుసుకొనుచున్నాడు, అప్పుడు అతడు నా స్వరూపమును మోక్షమును పొందుచున్నాడు. ఎవరైతే వివేకము గలవారు అంటే ఏది వాస్తవమో, కొద్దిసేపుండి కొద్దిసేపు లేకుండా పోయే ఈ గుణ సముదాయం ఏదైతే ఉందో, ఈ గుణాలతోటి కూడుకున్న మార్పులు ఏవైతే ఉన్నాయో, ఈ మార్పుల నిజము లేకపోతే ఈ మార్పులకి ఆధారమైన స్వరూపము ఆత్మ యొక్క స్వరూపము నిజమా అని వివేకముతోటి బాగుగా విచారణ చేసి ఈ సత్వాది ఈ రజోతమో గుణాల కంటే ఇతరమును కర్తగా నెంచడో మరియు తన గుణముల కంటే వేరుగా తెలుసుకొనుచున్నాడే, అప్పుడు అతడు వాస్తవంగా నా స్వరూపం అంటే భగవంతుడి యొక్క నా స్వరూపము, నా స్వరూపం అంటే భగవంతుని యొక్క స్వరూపము ఆత్మ యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపం. అందువల్ల ఆ స్వరూపాన్ని తప్పనిసరిగా పొందగలుగుతాడు అని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. ఈ శ్లోకము, ఈ రాబోయే శ్లోకం చాలా ముఖ్యములైనవి. విచారణాపరులకు సాధకులి భావములను మరలా మరలా జ్ఞాపకమునకు తెచ్చుకొనవలెను. ఎలయన సంసార బంధ విముక్తికి, పరమాత్మ స్వరూప ప్రాప్తికి, మోక్షమునకు రాజబాట ఎచట తెలుపబడినది. జీవుడు చేయు సమస్త కర్మములకు త్రిగుణములే కర్త, అనగా త్రిగుణాత్మకముకు మనస్సే కర్త. ఆ త్రిగుణములే ఆ మనస్సే దేహేంద్రియాదులచే కర్మలను చేయించుచున్నవి. బంధము నొందునది ఆ మనస్సే, మోక్షము నొందునదియు అదియే. ఈ కర్త భోక్త దానికంటే వేరుగా ఎవడనూ లేడు. ఆత్మ మాత్రము సాక్షిగా వర్తించుచున్నది. మనకి జీవుడు అంటే జీవుడంటే మనమే. ఈ శరీరంలో అతి సూక్ష్మంగా ఉండే యొక్క జ్ఞాన చైతన్య రూపకమే ఇక్కడ జీవుడు అంటే. ఈ జీవుడు చేయే సమస్త కర్మములు ఏ అయితే ఉండయ్యో వీటన్నింటికి మూల కారణము ఈ మూడు గుణాలే కర్త. ఈ మూడు గుణాలతోటే ఈ ప్రపంచం మొత్తం కూడా నడుస్తూ ఉన్నది. ఈ మూడు గుణాలు అంటే ఈ సత్వగుణం, రజోగుణం, తమో గుణము, ఈ త్రిగుణాత్మకమగు ఈ మనస్సు ఏదైతే ఉందో ఈ మూడు గుణాల్లో కూడా ఈ మనస్సు మిళితమైపోయి తనే కర్తగా తనే భోక్తగా ఈ ప్రపంచంలో సమస్త కార్యకలాపాలకు మూల కారణమై ఉండి అన్నమాట. మరి ఆ త్రిగుణాలతోటి కూడుకున్న మనస్సే ఏమవుతుంది? ఇక్కడ ఈ దేహేంద్రియాలు, ఈ దేహంతో కూడుకున్న ఏ ఇంద్రియాదులైతే ఉండయో ఆ ఇంద్రియాదులతోటి కర్మలను చేయించుచున్నది. కానీ వాస్తవకంగా ఈ మనస్సుకి ఈ గుణాలకి అతీతంగా ఉండే ఆత్మ యొక్క స్వరూపము ఏ పని చెయ్యటం లేదు, ఏ పని చేయించటం లేదు. ఎప్పుడూ కూడా సాక్షి మాత్రంగా ఉండి సాక్షిరూపకంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపం, ఆత్మస్వరూపం. మరి ఇక్కడ ఈ కర్మలకు కానీ ఈ చేయించే యొక్క ఈ మనస్సు ఏదైతే ఈ కర్త భోక్త అనేని సర్వకార్యకలాపాలకి కారణభూతులు ఈ మూడు గుణాలతోటి మిళితమైపోయిన ఏ మనస్సు అయితే ఉన్నదో ఆ మనస్సే ఈ ప్రపంచంలో మొత్తం నాటకం మొత్తం కూడా జరుపుతూ ఉన్నది. కానీ ఇక్కడ ఈ జీవుడు ఏమనుకుంటూ ఉన్నాడు అంటే నేనే కర్తను అంటే మనస్సు రూపకంగా మారిపోయి నేనే కర్తను నేనే భోక్తను అని ఈ గుణాలతోటి మిళితమైపోయి ఈ గుణాలే నిజము శాశ్వతము అనుకొని దీనమ్మటే ఈ జనన మరణ అనే సంసారంతో కొట్టుమిట్టులాడటం జరుగుతూ ఉన్నది. వాస్తవంగా తన యొక్క స్వరూపం కాడా తను స్థితి కలిగి కానీ ఉండగలిగితే అప్పుడు తనలో నుంచి ఆవిర్భవించిన అంటే తనలో నుంచి తయారైన ఏ అయితే ఉండయో ఈ గుణాలు, ఈ గుణాలలో మిళితమైపోయిన మనస్సు ఏదైతే ఉన్నదో అది తనకంటే వేరుగా ఉంటుంది అన్న సంగతి గమనిక లేకపోవటమే, అది గుర్తించలేకపోవటమే. అదే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేసింది. నీలో నుంచి తయారైన ఏ గుణాలైతే ఉండయో అయి నువ్వు కాదు.
ఎందుకు నువ్వు కాదు? నువ్వు ఎప్పుడూ కూడా కదలికనేది మెదలికనేది తయారు కావటం కానీ ఒకరోజు మళ్ళీ ఆ తయారైన వస్తువు మళ్ళీ లేకుండా పోవటం కానీ ఉండే యొక్క స్థితి నువ్వు కాదు. ఈ గుణం అంటే కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేది. ఒక సత్వగుణం మనకు తయారయ్యిందంటే ఆ సత్వగుణం తయారైన తర్వాత దాని ప్రభావం కొద్దిసేపు ఉంటుంది. అంటే ఒక సుఖాన్ని ఏదైతే ఇంద్రియాదులతోటి కూడుకొని ఆ ఇంద్రియాదులకు సంబంధించిన ఒక సుఖాన్ని అనుభవించేటప్పుడు అబ్బా ఎంతో హాయిగా ఉంది, ఎంతో ప్రశాంతంగా ఉంది అనుకుందాం అనుకోండి. మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ రజోగుణ ప్రవృత్తి అనేది మళ్ళీ తయారవుతూ ఉంటుంది. మళ్ళీ అటువంటప్పుడు ఈ సత్వగుణం ఏమైపోయింది, అది ఎక్కడి నుంచి తయారైందో మళ్ళీ అక్కడే మనకు కనపడకుండా అక్కడే మాయమైపోతూ ఉంటుంది. తర్వాత ఈ రజోగుణ ప్రవృత్తి యొక్క తయారైనాక దాని యొక్క కార్యకలాపాలు కొద్దిసేపు ఉంటూ ఉంటుంటాయి. ఆ కొద్దిసేపు ఉన్నాక తర్వాత దాని యొక్క విధానం కూడా కోల్పోతూ ఉంటుంది. మళ్ళీ తమో గుణం ఇవన్నీ కూడా ఈ రెండు సత్వగుణం యొక్క విధానం కానీ ఈ రజోగుణం యొక్క విధానం కానీ ఈ తమో గుణం వచ్చినప్పుడు ఈ రెండు కూడా ఏమీ లేకుండా కనీసం పూర్తిగా లయమైపోతూ ఉంటుంది. ఇది ఈ గుణ సముదాయంతో కూడుకుని. అయితే ఈ గుణ సముదాయం అనేది ఈ మార్పులు చేర్పులు అనేది తప్పనిసరిగా జరుగుతూ ఉన్నాయి కదా. మరి ఈ మార్పులు చేర్పులు జరిగేది శాశ్వతమైన వస్తువు ఏ విధంగా అవుద్ది? అందువల్ల ఈ మార్పులు జరగాలన్నా కానీ శాశ్వతమైన వస్తువు ఆత్మ యొక్క సత్తా ఉంటేనే ఈ మార్పు జరిగేదానికి ఇది తప్పనిసరిగా వీలవుతూ ఉన్నది. ఇక్కడ జరుగుతున్న మోసం ఏంటిది అంటే ఈ మార్పు జరిగే వస్తువే మనం అనుకోవటం ఏదైతే ఉందో అదే ఇక్కడ అవాస్తవం, అదే ఇక్కడ మోసం. అయితే ఈ మార్పు జరిగే వస్తువు మట్టికి ఈ మార్పు చెందకుండా ఎప్పుడూ స్థితి కలిగి ఉండా ఆత్మ యొక్క స్వరూపం దగ్గర నుంచే ఈ మార్పు అనేది వస్తువు మళ్ళీ పోతూ ఉన్నదని ఎవరైతే తన సాధనాతిశయము చేత పెద్దలు చెప్పిన మార్గం ద్వారా ఆ మార్పు చెందిన వస్తువుగా తను స్థితి కలిగి ఉండగలుగుతాడో ఆ యొక్క స్వరూపమే ఇక్కడ ఆత్మస్వరూపము అంటే. మరి అక్కడ ఉన్నప్పుడు ఇవన్నీ మార్పులన్నీ తనలో నుంచే వస్తున్నాయి, మళ్ళీ తనలోనే విలీనమైపోతున్నాయి. అంటే సముద్రం ఎప్పుడు కూడా విశాలంగా నిర్మలంగా ప్రశాంతంగా సమానంగానే ఉన్నది. అయితే దాంట్లో నుంచి లేచిన అల ఏమవుతూ ఉంటుంది అంటే అది ఒక్కొక్కసారి ఎగిసి ఎగిసి పైకి లేచి ఎగిసి పడుతూ ఉంటుంది. కొద్దిగా లేచిన అలా ఉంటుంది, ఎత్తుగా లేచే అలా ఉంటుంది. ఇవన్నీ మళ్ళీ లేచి ఏమైపోతూ ఉంటాయి అంటే మళ్ళీ వెనక్కి సముద్రంలోనే కలిసిపోతూ ఉంటుంటాయి అన్నమాట. ఇప్పుడు మనకు జరుగుతున్న యొక్క వ్యత్యాసం ఎక్కడ జరుగుతూ ఉన్నది? ఈ లేచిన అలే నిజం అనుకుంటూ ఉన్నాం కానీ ఈ అలక ముందు సముద్రంగా ఉండే సర్వసమానంగా ఉండే సముద్రమే మూల కారణం. ఈ సముద్రం యొక్క నీరే అలగా లేచింది. ఆ అల లేచి నీరు మళ్ళీ పైకి లేచి మళ్ళీ ఆ నీటిలోనే ఆ నీరు కలిసిపోతూ ఉన్నది అన్న విషయం అనేది మనకు గోచరం కావటల్లా. అదే ఇక్కడ వాస్తవికంగా భగవంతుడికి మనకే దూరం చేస్తూ ఉన్నది. ఇక అట్లా అదేవిధంగా ఈ మనస్సు ఏదైతే ఉందో ఈ త్రిగుణాత్మకముతో కూడుకున్న మనస్సు ఈ ఇంద్రియాదులతోటి మన దేహేంద్రియాదులు ఏవైతే ఉండయో మన ఈ 24 ఇంద్రియాలు, ఈ దేహేంద్రియాదులు, ఈ 24 ఇంద్రియాదులతోటి ఈ సర్వకార్యకలాపాలు మొత్తం చేస్తూ ఇదే నిజము, ఇదే శాశ్వతం అని కాంక్రీట్ అయిపోయి దీనికి వెనకాల ఉండి నడిపించే కర్త ఎవరో, దీనికి వెనకాల ఉండే సూత్రధారి ఎవరన్న విషయాన్ని మనం తెలుసుకోలేకపోతూ ఉన్నాం. ఆ తెలుసుకోలేకపోయేది ఏదైతే ఉందో దాన్నే అజ్ఞానము అంటారు. ఆ అజ్ఞానాన్ని మనం తొలగించుకోవాలి అని అంటే వివేకంతో కూడుకున్న జ్ఞానం ఏదైతే ఉందో అటువంటి వివేకంతో కూడుకున్న జ్ఞానంతో విచారించి ఏది నిజము అంటే కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేది నిజమా, లేకపోతే ఎప్పుడూ ఒకే రకంగా ఉండేది నిజమా? శాశ్వతమైన వస్తువు పరమాత్మ యొక్క వస్తువు ఎప్పుడూ ఒకే రకంగా ఉండయి. ఏ విధంగా ఉంటే ఈ శరీరాలనేది ఎన్ని రకాలుగా వచ్చినప్పటికీ ఎన్ని రకాల పుట్టి పెరిగి నశించినా కానీ శాశ్వతమైన వస్తువు అక్కడే ఉన్నది. ఈ ప్రపంచం మొత్తం కూడా ఎంత అంత అన్ని రకాల అల్లకల్లోలం జరిగినప్పటికీ కూడా శాశ్వతమైన వస్తువు అక్కడే ఉంది. ఆ శాశ్వతమైన వస్తువు ఆధారంతో ఈ ప్రపంచం మొత్తం అల్లకల్లోలం అయినా ఎన్ని జీవరాశులు పుట్టి పెరిగి నశించినా వాస్తవమైన పరమాత్మ వస్తువు ఎప్పుడూ కదలలేదు, మెదలలేదు. కాబట్టి ఆ స్థానం ఏదైతే ఉందో ఆ స్థానాన్ని ఈ శరీరం ఉండంగానే ఏ మహనీయులైతే పొందగలుగుతారో వాళ్లే వాస్తవమైన మోక్ష స్వరూపాన్ని పొందుతారు అని భగవానుడు మనకి ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉందనమాట. ఈ జగన్నాటకమందు మనస్సే త్రిగుణములే కర్త, తాను నాటకమందు దీపములే వాని అన్ని క్రియలకు సాక్షి అయి వర్తించుచున్నాడు. ఏదైతే ఈ జగన్నాటకం అంటే జగత్ అంటే జనించి గతించేది, ఈ నాటకమందు జనించి గతించే నాటకమందు ఈ మనస్సే త్రిగుణములే, ఈ మనస్సే త్రిగుణములే కర్త. వాస్తవకంగా ఈ నాటకమందు దీపము వలె అన్ని క్రియలకు సాక్షి అయి వర్తిస్తున్నారు. ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక క్రియ జరపాలంటే ఒక ప్రకాశం అంటూ ఉండాలి. ప్రకాశం అంటూ ఉండాలి అంటే ఆ ప్రకాశం లేనిదే ఈ క్రియ అనేది ఏ క్రియ కూడా మనం చేయలేము. కాబట్టి ఇక్కడ ఈ జగన్నాటకం అంటే ఈ కాసేపుండి కాసేపు లేకుండా ఈ త్రిగుణములతో కూడుకున్న నాటకం ఏదైతే ఉందో ఆ నాటకానికి వెనకాల ఆ క్రియకి ఆధారమైన ఏ దీప ప్రకాశం మన పనులకి మొత్తం కూడా ఏ పగలు సూర్యుడి యొక్క ప్రకాశం ఆధారంతో సర్వకార్యకలాపాలు జరుపుతూ ఉన్నామో అదేవిధంగా అంతర్జ్యోతి బహిర్జ్యోతి ప్రత్యర్జ్యోతి పరాత్పర ఈ అంతరంగంగా ఉండే ఏ పరమాత్మ యొక్క జ్యోతి స్వరూపమైతే ఉన్నదో ఆ జ్యోతి యొక్క స్వరూపం ఆధారంతో ఈ మూడు యొక్క గుణాలు ఏవైతే ఉన్నాయో ఈ మార్పు అటు ఇటు అటు ఇటు మార్పులు చెందటం జరుగుతూ ఉన్నదన్నమాట. అందువల్ల వాస్తవమైన జ్యోతి ప్రకాశం అనేది ఎప్పుడు ఏమి దేనికి అంటకుండానే ఉంటుంది. సూర్యుడి యొక్క ప్రకాశం అనేది మనం ఎన్ని కార్యకలాపాలు చేసినప్పటికీ కూడా సూర్యుడి యొక్క ప్రకాశం మనం ఎవరికి అంటేది కాదు, దాన్ని ఎవరు పుట్టుకునేది కాదు, ఎవరికంటే కాదు. కానీ ఆ ప్రకాశం అంటూ లేకపోతే మనం ఏ కార్యము ఏ పని కూడా చేయలేము. అదేవిధంగా ఇక్కడ ఆంతరంగికంగా ఉండే ఏ అంతర్జ్యోతి అయితే ఉన్నదో ఆ జ్యోతి స్వరూపంగా ఉండే ఆత్మ యొక్క స్వరూపం ఈ గుణాలతోటి చేసే సమస్త కార్యకలాపాలకి ఎలాంటి సంబంధము లేదు. ఇంకా ఏ జీవుడు ఈ క్రియలన్నింటికి గుణములే కర్తయనియు తాను వాస్తవముగా ఆ గుణముల కంటే వేరుగానున్నాడనియు తెలుసుకొనును. అతడు ఎవడైనను ఏ జాతికి చెందినప్పటికీ ఏ స్త్రీ అయినను పురుషుడైనను ఆ క్షణముననే భగవానుని స్వరూపమును తప్పక పొందగలడని స్పష్టమగుచున్నది. కావున జీవుడు శివుడగుటకు, నరుడు నారాయణ స్థితిని చెందుటకు, జనుడు జనార్దనుడగుటకు ఇది చక్కటి ఉపాయము. మోక్షమునకిది చక్కని బాట. ఇక జీవుడు తాను అల్పుడనని దుర్బలుడని తలంపక తాను వాస్తవముగా నిరంజనుడని మనస్సాక్షి అని గుణాతీతుడని సాక్షాత్ భగవత్ స్వరూపుడే అని నిశ్చయించి ధైర్యోపేతుడయ్యట్టి వివేకమును పడేటకు యత్నించవలెను. ఎవరైతే ఏ జీవుడైతే ఉండాడో వాస్తవకంగా ఈ క్రియలన్నింటికీ కర్త తాను కాదు అని వాస్తవకంగా వీటన్నింటినీ మిగిలి చూసే స్వరూపమే జ్ఞాన స్వరూపమని, ఆ జ్ఞాన స్వరూపంగా మారిపోయి జ్ఞానంగా తను మిగలగలిగితే ఆ జ్ఞానంతో వాస్తవమైన సర్వవ్యాపకమైన పరమాత్మకే ఆ జ్ఞానానికి ఎలాంటి వ్యత్యాసము లేదని అటువంటి విషయాన్ని తెలుసుకున్న వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ జాతికి చెందినప్పటికీ, స్త్రీ అయినప్పటికీ పురుషుడైనప్పటికీ కూడా వాస్తవకంగా భగవంతుని యొక్క స్వరూపాన్ని చెందుటకు ఎలాంటి అనుమానమే లేదు అని ఇక్కడ భగవానుడు మనకు హామీ ఇవ్వటం జరిగిందన్నమాట. ఓం తత్సత్.